నమస్తే, నేను మీ సతీష్. అంతా చెప్పేస్తా, అప్రూవర్గా మారిపోతా. జగన్కు షాక్ ఇచ్చిన మాజీ ఎంపీ వైసీపీ నేత నందిగాం సురేష్ ఏదైతే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి చేసినటువంటి ఘటనలో మరి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి ప్రస్తుతం Nandigam Suresh Arrest అయ్యి మరి ఈ కేసుకు సంబంధించినటువంటి వ్యవహారంలో బాపట్ల సబ్ జైల్లో ఉన్నాడు. మరి ఈ క్రమంలోనే మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన్ని పరామర్శ కోసం ములాఖాత్ పేరుతో వెళ్ళి కలిసి వచ్చారు. కలిసి వచ్చిన తర్వాత మీడియా ఎదుట కూడా ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆయన మాట్లాడినటువంటి మాటలు ప్రధానంగా దానిపైన పెద్ద ఎత్తున చర్చలు జరిగాయి. ఏమిటిది, జగన్మోహన్ రెడ్డి తన పార్టీ నేతల్ని ఇరికించేస్తున్నారా అని. కారణం ఏమిటంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఈవీఎంని ధ్వంసం చేశాడు, ఆ విషయంలో లేదు అది మార్ఫింగ్ వీడియో అంటూ ఆయన్ని అరెస్టు చేసినటువంటి క్రమంలో ఆయన ఒక స్టేట్మెంట్ ఇస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి మరి ఆయన్ని కలవడానికి నెల్లూరు సబ్ జైలుకు వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత అవును అక్కడ ఆవేశంలో పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆ ఈవీఎంని ధ్వంసం చేశాడు అని చెప్పేసి అని పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని ఎలా అయితే ఇరికించేశాడు, అదే రకంగా నందిగాం సురేష్ని కూడా జగన్మోహన్ రెడ్డి ఇరికించేశాడు. ముఖ్యంగా చూస్తే నందిగాం సురేష్ తనను అక్రమంగా ఈ కేసులో ఇరికించారు అంటూ ఆయన ఒక వాదన వినిపిస్తూ ఉంటే మరి ములాఖత్ పేరుతో ఆయన్ని పరామర్శ చేసి బయటకు వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అవును ఆనాటి ముఖ్యమంత్రిగా ఉన్న నన్ను తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి ఏదో బూతు పదంతో నన్ను దూషిస్తే మరి మా పార్టీ నాయకులకి, మా పార్టీ శ్రేణులకి, నా అభిమానులకి బీపీ రాదా, బీపీ వచ్చినటువంటి క్రమంలో అక్కడ నిరసన తెలియజేయడానికి వెళ్ళారు, మరి ఆ క్రమంలో ఒక 4 రాళ్లు వేశారు అని చెప్పేసి నందిగాం సురేష్ని కూడా ఆయన నేరుగా ఇరికించేసినటువంటి పరిస్థితి. అయితే ఈ క్రమంలోనే ఈ కేసులో నందిగాం సురేష్తో పాటుగా పలువురు వ్యక్తుల పాత్ర కూడా ఉంది అనేటువంటి అనుమానాలు కూడా తెరపైకి వస్తూ ఉన్నాయి. మరి వాళ్ళు ఎవరు అంటే దేవినేని అవినాష్, లేళ్ల అప్పిరెడ్డి, అలాగే తలసిల రఘురాం. అయితే ఈ కేసులో నందిగాం సురేష్ ఇప్పటికే అరెస్ట్ అయి 14 రోజుల రిమాండ్ పూర్తి చేసుకుని మరొక 14 రోజులు రిమాండ్ పొడిగింపు కూడా జరిగింది. ఆయన జైల్లో ఉన్నటువంటి క్రమంలో ఆయన పైన విచారణలు జరుగుతూ ఉన్నాయి. ఆయన కొన్ని సందర్భాల్లో పోలీసులు చేస్తున్నటువంటి విచారణ సమయంలో వాళ్ళు అడిగేటువంటి ప్రశ్నలకి సమాధానం చెప్పలేక గుటక్కలు కూడా మింగుతున్నటువంటి పరిస్థితులు. ఒకవైపున పోలీసులు ఒక ప్రశ్నలు అడుగుతా ఉంటే నందిగాం సురేష్ వాటికి వేరే సమాధానాలు చెప్పడం, అదేమిటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి జరుగుతున్నప్పుడు మీరు అదే మార్గంలో అక్కడే ఉన్నారు కదా, మీకు ఏదైతే గనక కాల్ డేటాకు సంబంధించి కావచ్చు, లేదంటే గూగుల్ టేక్అవుట్ ద్వారా మాకు సిగ్నల్ రీచ్ అనేటువంటిది మీది అక్కడే ఉంది అంటే, లేదు లేదు నేను ఆ దారిలో కాకుండా వేరే దారిలో వచ్చాను, అక్కడేదో ఘర్షణ జరుగుతోంది, అక్కడేదో జరుగుతున్నట్లుగా కనిపిస్తే అందుకని ఆగి చూశాను అంటూ అసలు ఎక్కడా తలా తోక లేని సంబంధం లేనటువంటి సమాధానాలు చెప్పుకొచ్చినటువంటి క్రమం. అయితే మిగతా అనుమానితులు ఎవరైతే ఉన్నారో తలసిల రఘురాం కావచ్చు, లేళ్ల అప్పిరెడ్డి కావచ్చు, అవినాష్, దేవినేని అవినాష్ కావచ్చు, వీళ్ళని కూడా అరెస్ట్ చేస్తారు అన్నటువంటి క్రమంలో మరి వీళ్ళంతా కూడా ఆంధ్రప్రదేశ్ హైకోర్టు మెట్లెక్కారు. హైకోర్టులో ముందస్తు బెయిల్ ఇవ్వాలి అంటూ ఒక పిటిషన్ దాఖలు చేసుకున్నారు. అయితే హైకోర్టు దాన్ని తిరస్కరించడంతో సుప్రీంకోర్టుకు వెళ్లారు. సుప్రీంకోర్టులో వాళ్ళకి ముందస్తు బెయిల్ అయితే మంజూరైంది. అప్పట్లో అంబటి రాంబాబు కూడా ఒక పోస్ట్ పెట్టాడు. ఆ పోస్ట్ కూడా పెద్ద ఎత్తున వైరల్గా మారింది. ఏమిటి ఆ పోస్ట్ అనేటువంటిది కూడా చూద్దాం. ఇది చూస్తా ఉన్నాం కదా, TDP ఆఫీస్ దాడి కేసులో ముద్దాయిలకు సుప్రీంకోర్టులో బెయిల్ మంజూరు. ఎంత దూరం అయినా వెళ్ళి కార్యకర్తలను రక్షించుకుంటాడు మన జగనన్న. ఇది అంబటి రాంబాబు గారు పెట్టినటువంటి పోస్ట్ అన్నమాట. ఎక్స్ వేదికగా ఆయన చేసినటువంటి పోస్టు. దీనిపైనే ఈ రోజున నందిగాం సురేష్ కూడా ఒకంత అసహనం వ్యక్తం చేసినట్లుగా కూడా విశ్వసనీయ వర్గాల ద్వారా సమాచారం అయితే అందుతా ఉంది. మరి ఏమిటి ఆయన జగన్మోహన్ రెడ్డికి ఈరోజు ఇచ్చినటువంటి షాక్ అనేటువంటిది కూడా చూస్తే, ఏదైతే నందిగాం సురేష్కి 14 రోజుల పాటు రిమాండ్ పొడిగింపు జరిగిందో, మరి ఈ క్రమంలో ఆయన కుటుంబ సభ్యులు అలాగే ఆయన అనుచరులు అంటే ఆంతరంగికులు ఉంటారు కదా, వాళ్ళంతా కూడా ఆయన్ని ములాఖాత్ పేరుతోటి పరామర్శ కోసం అని చెప్పేసి బాపట్ల సబ్ జైలుకు కూడా వెళ్ళారు. వెళ్ళినటువంటి క్రమంలో తన కుటుంబ సభ్యుల దగ్గర అలాగే తన అనుచరులు ఎవరైతే ఉంటారో, ముఖ్యంగా ఆంతరంగికులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి దగ్గర కూడా మరి నందిగాం సురేష్ ఈ రోజున తన ఆవేదనను వ్యక్తం చేసినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా ఏదైతే అంబటి రాంబాబు పెట్టినటువంటి పోస్టు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా పెద్ద ఎత్తున వాళ్ళ సోషల్ మీడియాలో దీన్నే ప్రచారం చేసుకున్నారు. ఏమిటి అంటే ఎంత దూరమైనా వెళ్ళి పార్టీ నేతల్ని, పార్టీ శ్రేణుల్ని కాపాడుకుంటాడు మన జగనన్న అని పోస్టులు పెడతా ఉన్నారు కదా. మరి ఈ రోజున నందిగాం సురేష్ ఆవేదన కూడా ఇదే తన కుటుంబ సభ్యుల దగ్గర వ్యక్తం చేసినట్లుగా తెలుస్తోంది. మరి అలాగ కాపాడుకునేవాడైతే నన్ను ఎందుకు కాపాడుకోవట్లేదు, నాకు ఎందుకు బెయిల్ తెచ్చేటువంటి ప్రయత్నాలు చెయ్యట్లేదు అని చెప్పి కూడా ఆయన వాళ్ళని అడిగినట్లుగా తెలుస్తోంది. మరి ఈ క్రమంలోనే నందిగాం సురేష్ కూడా జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి పైన కొంత అసంతృప్తితో ఉన్నట్లుగా తెలుస్తూ ఉంది. ముఖ్యంగా చూస్తే ఏదైతే మిగతా వాళ్ళందరూ కూడా మరి జగన్మోహన్ రెడ్డి వర్గంగా ఉన్నటువంటి దేవినేని అవినాష్ కావచ్చు, లేళ్ల అప్పిరెడ్డి కావచ్చు, తలశిల రఘురాం కావచ్చు, వాళ్ళకి ముందస్తు బెయిల్ తేవడంలో జగన్మోహన్ రెడ్డి ఎంతో ఉత్సాహాన్ని, ఉత్సుకతను చూపించాడు. కానీ ఎస్సీని, ఒక దళితుడినైన నా పట్ల మాత్రం జగన్మోహన్ రెడ్డి కనికరం లేదా? మరి మొన్న వచ్చి నన్ను పరామర్శ పేరుతోటి ములాఖాత్లో కలిశాడు, బయటకు వెళ్ళి మీడియా ముందు ఏదో స్టంట్ చేశాడు, అక్కడ నన్ను ఇరికించేశాడు, కానీ నాకు కనీసం బెయిల్ తెచ్చేటువంటి ప్రయత్నాలు కూడా చేయడం లేదు. మరి ఇది కేవలం దీన్ని కూడా ఒక కుట్రగానే నాకు తోస్తా ఉంది. ఎందుకు అంటే కాపాడుకునేవాడైతే నన్ను కూడా కలిపి కాపాడుకోవాలి కదా. ఈ రోజున నేను జైల్లో మగ్గిపోతా ఉంటే దీన్ని పెట్టుకుని రాజకీయ లబ్ధి పొందే దిశగా స్టేట్మెంట్లు ఇచ్చుకోవటాలు, ప్రమోషన్లు చేసుకోవటాలు, సోషల్ మీడియాలో పోస్టులు పెట్టుకోవడాలు. మరి ఒక దళితుడిని నాకు ఇలా ఉంటే మరి అగ్రకుల పెత్తందారులుగా ఉన్నటువంటి లేళ్ల అప్పిరెడ్డి, దేవినేని అవినాష్, అలాగే తలశిల రఘురాం, మరి వీళ్ల విషయంలో మాత్రం సుప్రీంకోర్టు వరకు ఎలా వెళ్ళాడు? మరి వాళ్ళకు కూడా పాత్ర ఉన్నట్లు నిర్ధారణ అయితే వాళ్ళని కూడా అరెస్ట్ చేస్తారు కదా. మరి ఆ క్రమంలో బెయిల్ తెచ్చేది ఉంటే అందరికీ తేవాలి, లేకపోతే ఎవరికీ తేకూడదు. కానీ జగన్మోహన్ రెడ్డి వాళ్ళని ఒక విధంగా, నన్ను ఒక విధంగా చూస్తున్నాడా? మరి ఇది ఎక్కడా కూడా సమంజసమైనటువంటి విషయం కాదు అంటూ కూడా తన కుటుంబ సభ్యుల దగ్గర తన ఆవేదనను నందిగాం సురేష్ వ్యక్తం చేశాడు. మరి అదే క్రమంలో ఏదైతే గనక అసలు తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన జరిగినటువంటి దాడికి సంబంధించినటువంటి కుట్ర మొత్తం అంతా కూడా ఎక్కడి నుంచి ప్లాన్ చేయబడింది అంటే తాడేపల్లి ప్యాలెస్ నుంచే. మరి తాడేపల్లి ప్యాలెస్లోనే దీనికి సంబంధించినటువంటి కుట్ర మొత్తం కూడా రూపకల్పన జరిగింది. ఆ జరిగినటువంటి విషయాన్ని కూడా పోలీసుల దగ్గర నేను చెప్పేస్తాను, తాడేపల్లి ప్యాలెస్ ఆదేశాల మేరకే ఈ దాడిలో నేను పాల్గొన్నాను అని చెప్పి ఆయన పోలీసుల ముందట అప్రూవర్గా మారిపోయి ఇవన్నీ కూడా వాస్తవాల్ని చెప్పేసేసేందుకు సిద్ధమైనట్లుగా కూడా ఈ రోజున ఈ అంశాన్ని తన కుటుంబ సభ్యుల దగ్గర, తన అనుచరుల దగ్గర కూడా ములాఖత్ సమయంలో నందిగాం సురేష్ చెప్పినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. మరి విశ్వసనీయ వర్గాల నుంచి వస్తున్నటువంటి సమాచారం ప్రకారం మరి దీనిపైన ఇప్పటికే నందిగాం సురేష్ పోలీసులకి ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు అన్నటువంటి ఒక ప్రచారం కూడా జరుగుతూ ఉంది. మరి ఈ క్రమంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి వ్యవహరించినటువంటి తీరు అంటే తన వర్గం అయితే గనక ఒక రకంగా, అదే దళితులైతే గనక జైల్లో ఎన్ని రోజులు ఉన్నా మరి ఆ అరెస్టును చూపించుకుని చూసారా మా పార్టీ నేతని కావాలని చెప్పి కూటమి ప్రభుత్వం జైల్లో పెట్టి ఈ రకంగా కక్ష సాధింపులకి పాల్పడతా ఉంది అని చెప్పి అక్కడ విక్టిమ్ కార్డు వాడడం కోసమే ఈ రోజున నందిగాం సురేష్ని వాడుకుంటా ఉన్నాడు అనేటువంటి ఈ ఆరోపణ కూడా ఎవరో చేయట్లేదు, నేరుగా నందిగాం సురేష్ కుటుంబ సభ్యులు, ఆయన అనుచరులు, నందిగాం సురేషే ఈ మాటలు చెప్తున్నటువంటి పరిస్థితి కూడా. ఎందుకు అంటే ఈ రోజున నందిగాం సురేష్ అరెస్ట్ అయినటువంటి క్రమంలో మరి జగన్మోహన్ రెడ్డి ఎక్కడైనా బెయిల్ తెచ్చేటువంటి ప్రయత్నాలు చేశాడా? ఇప్పటికి 14 రోజులు రిమాండ్ పూర్తయింది, ఇంకో 14 రోజులు రిమాండ్ పొడిగింపు కూడా జరిగింది. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తున్నటువంటి తీరు పట్ల నందిగాం సురేష్ కూడా అసంతృప్తితో ఉన్నాడు. మరి ఇప్పటికే తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం పైన దాడి కేసులో 14 రోజులు రిమాండు, మరో 14 రోజులు పొడిగింపు జరగ్గా ఏదైతే గనక మరియమ్మ కూతురు విషయంలో కూడా, ఆవిడ హత్యకు సంబంధించినటువంటి విషయంలో కూడా ఈ రోజున పోలీసులు నందిగాం సురేష్ పైన పీటీ వారెంట్ని కూడా జారీ చేశారు. మరి ఈ క్రమంలో నందిగాం సురేష్ పాత్ర అందులో కూడా నిర్ధారణ అయితే ఖచ్చితంగా ఆయనకి శిక్ష మాత్రం పడి తీరుతుంది. ఇప్పట్లో నందిగాం సురేష్ బయటకు వచ్చేటువంటి అవకాశాలు లేవు అన్నటువంటి ఒక వార్తలు కూడా, ఒక వాదన కూడా వినిపిస్తున్నటువంటి క్రమంలో మరి ఈ అంశంలో ఏదైతే తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి ఘటనలో సూత్రధారులు ఎవరు, అసలు పాత్రధారులు ఎవరెవరున్నారు అనేటువంటి అంశాల దిశగా ఇప్పటికే పోలీసులు విచారణ చేస్తున్నటువంటి క్రమంలో Nandigam Suresh Jaganmohan రెడ్డికి ఈ వ్యవహారంలో ఒక షాక్ ఇవ్వబోతా ఉన్నట్లుగా కూడా ఆయన అనుచరగణం నుంచి ఒక వాదన కూడా వినిపిస్తూ ఉంది. ప్రధానంగా ఏదైతే జగన్మోహన్ రెడ్డి మన పార్టీ నేతల్ని, పార్టీ శ్రేణుల్ని కాపాడుకుంటాడు అని చెప్పి వాళ్ళు చేసిన ప్రచారం అంతా కూడా కేవలం పొలిటికల్గా, అంటే రాజకీయ లబ్ధి కోసము, రాజకీయంగా మనుగడను కొనసాగించుకునేందుకు చేసినటువంటి ప్రచారం తప్పితే నిజంగా జగన్మోహన్ రెడ్డికి చిత్తశుద్ధి ఉంటే నందిగాం సురేష్ను కూడా ఏదో ఒక రూపంలో బెయిల్ తెప్పించి ఆయన్ని కూడా బయటకి తెచ్చేవాడు కదా అని చెప్పి ఈ రోజున నందిగాం సురేష్ అనుచరులు కూడా చర్చించుకుంటున్నటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలోనే నందిగాం సురేష్ ఇచ్చినటువంటి షాక్ పైన జగన్మోహన్ రెడ్డికి రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి ఎదురు దెబ్బలు తగలబోతున్నాయి అనేటువంటిది కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారినటువంటి పరిస్థితి. ఇదే ఒక ఆసక్తికరమైనటువంటి చర్చగా కూడా సాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.